నాయకుడంటే ఎప్పుడు సింహాసనం మీద కూర్చునేవాడు కాదు ప్రజలతో తాను ఎక్కడ కూర్చుంటే దానినే సింహాసనంగా భావించేవాడు అందరినీ సమదృష్టితో చూడగలిగేవాడు అందరితో కలిసి మెలికేవాడు కష్టాలు విని చలించేవాడు పరిష్కారాన్ని చూపించేవాడు కించిత్ గర్వం కూడా ఎరుగని గొప్ప లక్షణాలు కలవాడు ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప అలాంటి నాయకుడు దొరకడు న్యాయం జరిగే వరకు మీ జీవితాల్లో వెలుగు వచ్చే వరకు మీకు అండగా ఉంటానని మరొక్కసారి అందరికాని ఇస్తున్నా